మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చ అంజలిం కృత్వా చకార గమనే మతిం.
పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చ అంజలిం కృత్వా చకార గమనే మతిం. తరువాత శ్లోకాన్ని పరిచయం చేస్తూ ఉన్నాను. అంజలిం ప్రాంగ్ముఖ కృత్వా పవనాయాత్మయోనయే తతో హి వవృధే గంతుం దక్షిణో దక్షిణాం దిశం. ఆంజనేయ స్వామి వారు ఆ యొక్క లంకా నగరానికి వెళ్ళాలి అని చెప్పి సంకల్పించారు. ఆయన లంకకే ఎందుకు పెడుతున్నారు అని అంటే, ముందుగా సంపాతి అనేటువంటి ఆయన అంతరిక్షంలోకి వెళ్ళి ఈ యొక్క అన్వేషణ చేస్తూ ఉండేప్పుడు, అయ్యా మీరు అన్వేషించేటువంటి సీతమ్మ వారు లంకలో ఉంది అని చెప్పి జాంబవంతుడికి, అంగదుడికి, హనుమంతుడికి అందరికీ చెప్పేశారు. ఆయన మహాత్ములు చెప్పేటువంటి ఉపదేశం అలా మనకు ఉపకారం చేస్తుంది. సీతమ్మ వారు లంకలో ఉన్నారు, నేను పైనుంచి చూశాను, అక్కడ మహేంద్రుడు ఆ రాక్షస కూడు అమ్మవారు తినకూడదని చెప్పి అమృతాన్ని తెచ్చిచ్చేశారు. ఎంతకాలం లంకలో ఆవిడ ఉంటుందో అంతకాలం ఆవిడ జీవితాన్ని నిలబెట్టుకోగలదు. ఆ ఇంద్రుడిచ్చినటువంటి అమృతాల్లో కొంత రాముడికి నివేదించి కింద వేసి తర్వాత అమ్మవారు అమృతాన్ని స్వీకరించేశారు అని శుభవార్త చెప్పారు. అది విన్నటువంటి తర్వాత అక్కడికి వెళ్ళాలి అని ఆంజనేయ స్వామి వారికి ఉపదేశం చేశారు. ఆయన సంకల్పించారు. ముందుగా తూర్పుకి ఆయన నమస్కరించారు. ఎందుకంటే తూర్పు దిక్కుకి నమస్కరిస్తే సకల దేవతానుగ్రహం మనకు కలుగుతుంది. మామూలుగా మనం లోకంలో వింటూ ఉంటాం, అయ్యా ఇప్పుడు ఏం చేయమంటారండి అని పెద్దలను అడిగితే వాళ్ళు కూడా ఏమీ చెప్పలేనప్పుడు తూర్పుకు తిరిగి దండం పెట్టిన ఆయన నేను ఇంకేమీ చెప్పలేను అని అంటూ ఉంటారు. కనుక తూర్పుకు తిరిగి మనం గనక నమస్కరించుకుంటే మనకి సర్వకార్యములు ఫలవంతమవుతాయి. కనుక ముందుగా ఆంజనేయ స్వామి వారు అటు తిరిగి నమస్కారం చేశారు. మామూలుగా సంధ్యావందనాదులు ఇవి చేసేటప్పుడు కూడా నమ ప్రాచ్యే దిశే అని చెప్పి అటు నమస్కారం పెడతారు. ఓపికంటే నమ దక్షిణాయే దిశే ప్రతీచే ఉదీచే అని చెప్పి చెప్తారు. లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారు, ఆ దిక్కుకే నమస్కారం చెప్పి ఆగిపోతారు. కనుక తూర్పుకి నమస్కారం పెట్టుకుని మనం బయలుదేరటం అనేటువంటిది ఆంజనేయ స్వామి వారు చేశారు. మనం కూడా ఈనాటికి కూడా ఆచరించవలసినటువంటి శుభలక్షణం అది. తతః ప్రాంజలిం ప్రాంగ్ముఖ కృత్వా పవనాయ ఆత్మయోనయే. తండ్రి గారికి నమస్కారం చేశారండి. మనం ఎప్పుడు కూడా అక్కడికి వెళ్ళి పాము పుట్టకి నమస్కారం పెడతాం, పూజ గదిలోకి వెళ్ళి నమస్కారం పెడతాం, తులసి చెట్టు తిరుగుతాం, ఇవన్నీ చేయాల్సిందే. కానీ తల్లిదండ్రులకి నమస్కారం చేస్తే సర్వవిధములైనటువంటి అనుగ్రహములు కలుగుతాయి. కనుక ఆయన ముందుగా ఆ యొక్క వాయు మార్గంలో వెళ్ళాలి కనుక తండ్రి గారైనటువంటి వాయుదేవుడికి నమస్కారం చేసుకుని తతో హి వవృధే గంతుం దక్షిణో దక్షిణాం దిశం.
చాలా దక్షతతో, అంటే ఈ యొక్క జాగ్రత్తలు తీసుకుని ఆయన యొక్క శరీరాన్ని పెంచుకుని, ఎంత పెంచుకోవాలో ఆయనకి తెలుసు, అలా పెంచుకుని ఆయన దక్షిణ దిశకి ఆయన ప్రయాణానికే సంకల్పించారు. మనకు కూడా శుభ సంకల్పానికి ఈ శ్లోకం ఎప్పుడూ కూడా ఉపకరిస్తుంది అనేటువంటి సత్యాన్ని గ్రహించి 3 సార్లు పారాయణం చేద్దాం. అంజలిం ప్రాంగ్ముఖ కృత్వా
అంజలిం ప్రాముఖ కృత్వా పవనాయ ఆత్మయోనయే తతో హి వవృధే గంతుం దక్షిణో దక్షిణాం దిశం అంజలిం ప్రాముఖః కృత్వా పవనాయ ఆత్మయోనయే తతో హి వవృధే గంతుం దక్షిణో దక్షిణాం దిశం అంజలిం ప్రాముఖః కృత్వా పవనాయ
పవనాయ ఆత్మయోనయే తతో హి వవృధే గంతుం దక్షిణో దక్షిణాం దిశం అంజలిం ప్రాంగ్ముఖః కృత్వా పవనాయ ఆత్మయోనయే తతో హి వవృధే గంతుం దక్షిణో దక్షిణాం దిశం అంజలిం ప్రాంగ్ముఖః కృత్వా పవనాయ ఆత్మయోనయే
ఆత్మయోనయే తతో హి వవృధే గంతుం దక్షిణో దక్షిణాం దిశం.
తతో హి వవృధే గంతుం దక్షిణో దక్షిణాం దిశం. ఇలా తూర్పు దిశగా నమస్కారం చేసుకుని దక్షిణ దిశగా వెళ్ళటానికి సంకల్పించినటువంటి ఆయన తరువాత చుట్టూ ఎవరున్నారో మనం తెలుసుకోవాలి కదా. మామూలుగా ప్రయాణం చేస్తూ ఉంటే మనల్ని ప్రోత్సహించేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆంజనేయ స్వామి వారికి చక్కగా వానర వీరులంతా కూడా అన్వేషణలో సహకరించినటువంటి వారంతా పక్కనే ఉన్నారు. ప్లవంగ ప్రవరైర్దృష్ట ప్లవనే కృత నిశ్చయ వవృధే రామవృద్ధ్యర్థం సముద్ర ఇవ పర్వసు అన్నారు. ఎంత అద్భుతమైనటువంటి శ్లోకం.